సలాం అలైకుం. कवर कर लो। నమస్తేనా? తీసుకోండి.
हरियाली में मस्जिद है, हरियाली में गौसपुद्दीन। अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, ప్రొద్దుటూరు పట్టణ ముస్లిం సోదరులకు ముఖ్య గమనిక, మనము ప్రొద్దుటూరు అంజుమన్ అహ్లే ఇస్లాం ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు
సౌండ్, సౌండ్.
ప్రొద్దుటూరు అంజుమన్ అహ్లే ఇస్లాం ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలోని కొరపాడు రోడ్డులో ఈద్గా మైదానంలో మసీదు నిర్మాణం కొరకు అందరి అభిప్రాయం మేరకు మసీదు కట్టాలనే ఒక సంకల్పము సంకల్పించినారు. దాంట్లో భాగంగానే దేవుని దయ, అల్లా దీవెనల వల్ల ఈరోజు స్లాబ్ లెవెల్కి వచ్చింది. ఒక స్లాబ్ కూడా ఇక్కడ ఈరోజు జరుగుతూ ఉంది, స్లాబ్ వేస్తూ ఉన్నారు. ఈ స్లాబ్ సుమారుగా ఒక 30 చదరాలు స్లాబ్ ఉంది. దీనిపైన మళ్ళీ ఒక 30 చదరాలు స్లాబ్ వస్తుంది. గోడల నిర్మాణము, బేస్మెంట్ నిర్మాణము, పిల్లర్లు అన్ని యుద్ధ ప్రాతిపదికన చందాల రూపంలో అంజుమన్ కమిటీ సభ్యులైతేనేమి, అంజుమన్ కమిటీకి అందరూ సహకరిస్తున్నారు. ఈ సహకారంతోనే 1 కోటి 50 లక్షల రూపాయల ఖర్చుతో నిర్మాణం తలపెట్టిన ఈ మసీదు నిర్మాణము మంచి ఒక మసీదుగా ప్రొద్దుటూరు పట్టణంలో అందరికీ ఉపయోగపడే విధంగా ఈ ప్రొద్దుటూరు నుంచి ఇట్లా ఆళ్ళగడ్డ వైపుకు పోయే ట్రావెల్ చేసేటోళ్ళు కానీ, ఆళ్ళగడ్డ వైపు నుంచి ఈ పక్క ప్రొద్దుటూరుకు వచ్చు, ఏంపల్లె ఇట్లా పోయేటోళ్ళు కానీ ఇక్కడ నిలబెట్టి వజూవులు చేసి వాళ్ళు నమాజులు చేసుకొని వాళ్ళ అవసరాలు తీర్చుకొని పోయే విధంగా ఇక్కడ మసీదు హైవేలో నిర్మాణం చేయడం జరుగుతూ ఉంది. ఇది పెద్ద పెద్ద మసీదు.
అందరూ కూడా ఒకసారి ప్రొద్దుటూరు పట్టణంలో ముస్లిం ప్రజలు అందరూ ఒకసారి ఈ మసీదు విజిట్ చేయాలా, చూడాలా. మనం మన అందరి బాధ్యతగా మనం అందరము దీంట్లో భాగస్వామ్యం పంచుకోవాలా. ఇది ఒకరిదేం కాదు. ఈరోజు అంజుమన్ ప్రెసిడెంట్గా నేనుంటాను. ఒక 2-3 ఏళ్ల తర్వాత ఇంకొక అంజుమన్ ప్రెసిడెంట్ వస్తారు. ఇలాగే 100-120 సంవత్సరాల నుంచి అంజుమన్ ప్రెసిడెంట్ మారుతూ అంజుమను దినాదినా అభివృద్ధి దిశగా పయనిస్తూ ఉంది. కాబట్టి మనం అందరము ఒక మాట మీద ఉండి ముస్లిం సంస్థలు, ముస్లిం ఆస్తులు, వక్ఫ్ బోర్డుకు సంబంధించిన కానీ, దర్గాలకు సంబంధించిన కానీ, మసీదులకు సంబంధించిన కానీ, మనం మన ఆస్తులు, మన ముస్లిం ప్రాపర్టీలన్నీ కాపాడుకునే విధంగా మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలా. వ్యక్తిగతంగా ఒక వ్యక్తి అందరికీ నచ్చడు, ఒక వ్యక్తి అందరికీ నచ్చడు. నచ్చకపోయినా ఏదైనా ఉంటే అతనితో మాట్లాడుకోవాలి కానీ అతను ఏదో హోదాలో ఉన్నాడు, అతను చేసే పనిని చెడగొట్టాలనే ఆలోచన ఎవరికీ ఉండకూడదు, ఎవరికీ ఉండకూడదు, మాకు కూడా ఉండకూడదు. కాబట్టి అందరం కూడా ఎవరు ఎక్కడ ఏ కమిటీ పనిచేస్తున్నారో, ఏ మసీదులు అభివృద్ధి చేస్తున్నారో వాళ్ళందరికీ సహకరించుకొని అందరం కూడా బాగుండాలా, అందులో మనం ఉండాలనే ఆలోచనతో మనం అందరం పయనించాలని చెప్పి ఈ మసీదును ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఒకసారి విజిట్ చేయాలని, ఈ పని బాగుంటే అందరూ సహకరించాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
यहाँ से ये खुला है।
तो सब खुला। चलो, चलो, हाँ, चलो। हाँ, चलो, इधर आओ। हेलो। రా, రా, రా. उधर निकालो, उधर फिरो, उधर फिरो।
ఓకే రవి, ఇప్పుడు స్టాప్.